పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
హైదరాబాద్లో bird flu virus కలకలం రేపుతుంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో bird flu విజృంభిస్తోంది. 4 రోజుల క్రితం మండలంలోని ఓ poultry farm లో వేల కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో అప్రమత్తమైన వైద్యశాఖ అధికారులు కోళ్ల రక్త నమూనాలను సేకరించారు. తాజాగా ఆ కోళ్ల రక్త నమూనా ఫలితాలు విడుదలయ్యాయి. bird flu వల్లే ఆ కోళ్లు మృత్యువాత పడినట్లుగా నిర్ధారించారు. దీంతో అప్రమత్తమైన అధికారులు కోడిగుడ్లు కూడా ఎవరికీ అమ్మొద్దు అని పౌల్ట్రీ యజమానులకు ఆదేశాలు జారీ చేశారు. తెలుగు రాష్ట్రాలను మొన్నటి వరకు భయపెట్టిన bird flu మధ్యలో కాస్త గ్యాప్ ఇచ్చినట్టే ఇచ్చి అందరూ అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకునే లోపే నేనున్నానని ఎటు పోలేదని అంటూ మరోసారి సైలెంట్గా రెక్కలు విదిలిస్తోంది. ఏపీలోని పల్నాడు జిల్లా నరసరావుపేటలో 2 ఏళ్ల చిన్నారి bird flu సోకి ప్రాణాలు వదిలిన ఘటన అందరినీ ఉలిక్కిపడేలా చేసింది. ఆ ఘటన వెలుగులోకి వచ్చిన గంటల సమయంలోనే మరో బాంబు పేల్చారు హైదరాబాద్ అధికారులు. హైదరాబాద్ శివార్లోని అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో bird flu కలకలం రేపింది. అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో ఉన్న ఓ poultry farm లో 4 రోజుల క్రితం వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడ్డాయి. దీంతో కోళ్ల శాంపిల్స్ను సేకరించిన అధికారులు ల్యాబ్లో పరీక్షలు నిర్వహించగా bird flu అని తేలింది. ఈ విషయం బయటకు రావడంతో పౌల్ట్రీ యజమానులంతా ఇప్పుడు ఆందోళనలో ఉన్నారు. మరోవైపు ఇప్పుడిప్పుడే చికెన్ తింటున్న ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారు. 2 ఏళ్ల చిన్నారి బర్డ్ ఫ్లూతో మరణించడానికి కారణాలపైన ఓ ప్రత్యేక బృందం అధ్యయనం చేయనుంది. నర్సరావుపేటలో పర్యటించనున్న ఢిల్లీలోని National Centre for Disease Control నుంచి ముగ్గురు, ముంబై నుంచి ఒకరు, మంగళగిరి ఎయిమ్స్ నుంచి ఒకరు పాల్గొంటున్నారు. ఇప్పటికే మంగళగిరి ఎయిమ్స్ వైద్య నిపుణులు బాలికకు సన్నిహితంగా ఉన్న 9 మంది నుంచి, సమీప చికెన్ షాపుల నుంచి వారి బ్లడ్ శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్టులు చేశారు. వారిలో ఎవరికి virus సోకినట్లుగా నిర్ధారణ అవ్వలేదు. bird flu మరణం తర్వాత ఈ తరహా కొత్త కేసులేవి నమోదు కాలేదని కూడా మంగళగిరి ఎయిమ్స్ ప్రకటించింది. ఇన్ఫ్లుయెంజా ఉపరూపాంతమైన ఇన్ఫ్లుయెంజా ఏ స్పోరాడిక్ కేసుగా దీనిని గుర్తించారు. ఇది వ్యాప్తి చెందదని, ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదని ఎయిమ్స్ వైద్యులు వెల్లడించారు. మృతి చెందిన చిన్నారికి బర్డ్ ఫ్లూతో పాటు లెప్టోస్పైరోసిస్ కూడా ఉన్నట్టుగా ఎయిమ్స్ నిర్ధారించింది. బాలిక ఇంటి పరిసర ప్రాంతాలలో ఎముకలు ఎక్కువగా ఉన్నందువల్ల లెప్టోస్పైరోసిస్ సోకి ఉండవచ్చని ఎయిమ్స్ వైద్య నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.